నా హృదయము నిబ్బరముగానున్నది. నేను పాడుచూ స్తుతిగానం చేసెదను, నా ఆత్మ పాడుచూ గానం చేయును.
స్వరమండలమా, సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను.
జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను.
యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగానున్నది.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనుపరుచుకున్నాము.
నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము, నీ ప్రియులు విమోచింపబడునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకుత్తరమిమ్ము.
తన పరిశుద్ధాత్మ తోడని దేవుడు మాట ఇచ్చియున్నాడు. నేను ప్రహర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతు లోయను కొలిపించెదను.
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము.
మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్ళెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరి చేయుదును. ఫిలిష్తీయులను బట్టి జయోత్సాహము చేసి ఉన్నాను.
కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును? ఏదోములోనికి నన్నెవడు నడిపించును?
దేవా, దేవా, మా సేవకులతో కూడా నీవు బయలుదేరుట మానియున్నావు కదా.
మనుష్యుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము.
దేవుని వలన మేము సూర్యకార్యములు జరిగించెదను, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే.
తండ్రికి.